Srirampur area S C S T welfare association registration number పదహారు వందల ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై రెండు కేంద్ర కమిటీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ గారి శ్రీమతి కుమారి కేనేడి గారు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకుని మన శ్రీరాంపూర్ ఏరియాకు వచ్చిన సందర్భంగా శ్రీమతి కుమారి కేనేడి గారికి గత ఇరవై సంవత్సరాలుగా శ్రీరాంపూర్ ఏరియాలో ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్కు సేవలు అందించిన గాను శ్రీ వంగూరి కేనేడి సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో ఆత్మీయ సత్కారం అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం వంగూరు కుమారి కేనేడి గారు మాట్లాడుతూ తన గ్రామంలో చేసినటువంటి అభివృద్ధిని అధికారులు గుర్తించి మండలంలో, జిల్లాలో మరియు తిరుపతిలో ఇలా నాలుగు అవార్డులు పొందడం చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు. ఇక ప్రసంగాన్ని ముగిస్తూ అంబేద్కర్ యొక్క ఆశయాన్ని ప్రతి ఒక్కరూ నెరవేర్చాలని అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ముగించారు.
ప్రోగ్రామ్కి ఏంటంటే మేము చూసినప్పుడు ఏంటంటే చాలా సంతోషపడ్డాం. కెనడీ మేడంది కానీ సార్ది కానీ ఏంటంటే ఈరోజు సన్మాన ప్రోగ్రామ్ అంటే చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి ఏంటంటే ఎవరు ఏమి లేనప్పుడు ఏంటంటే మనకి ఒక యూనియన్ని ఫామ్ చేసి ప్రతి ఒక్క దానికి పోరాటం చేసి ఒకటి స్థాపించి ఎస్సీ ఎస్టీ మన సభ్యులకి ఏంటంటే ఒకటి మనకుంది, మనకి ఏంటంటే మనకి ఏదైనా సమస్య వస్తే ఏంటంటే పరిష్కరించుకోవడానికి, మన సమస్యను పరిష్కరించుకోవడానికి మనకు ఒక
అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు సార్ గు- సార్ను గురించి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు thanks చెప్తున్నాను. అదేవిధంగా నేను మాట్లాడేది ఏం లేదు, అంతా సారే మాట్లాడారు. అయితే గ్రామం గ్రామంలో చేసిన పనులు అంటే డ్రైనేజ్ సిస్టాన్ని మెరుగుపరిచాము. అసలు అక్కడ డ్రైనేజ్ లేదు గ్రామంలో. తర్వాత విద్యను గురించి వస్తే లైబ్రరీ ఒకటి కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేశాము. దాన్ని కలెక్టర్ ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా ఓపెనింగ్ చేయించాము. ఆ, తర్వాత ఆ, బాల్య వివాహాలు బాల్య వివాహాల విషయంలో అవేర్నెస్ తేవటం, ఉమ్, చిన్నపిల్లలు ఆడపిల్లలకి రక్తహీనత ఆ విషయంలో అవేర్నెస్ తేవటం, మద్యపానం విషయంలో ఆ, స్త్రీలందరినీ డ్వాక్రా గ్రూప్స్ మహిళలు ఉంటారు, వాళ్ళను కూర్చోబెట్టి ఆ, దాని విషయంలో అవేర్నెస్ తేవటం, ఇలా ఈ విధంగా చేయటం వల్ల మాకు తెలియదు, మరి ప్రభుత్వం రహస్య సర్వే వల్ల ఆ, మండలం నుండి అవార్డు, డిస్టిక్ నుండి కలెక్టర్ గారి దగ్గర నుండి అవార్డు, పంచాయతీరాజ్ ఆ, కమిషనర్ నుండి అవార్డు, నెక్స్ట్ భువనేశ్వర్, తిరుపతి, రీసెంట్గా మొన్న ఢిల్లీ ఢిల్లీ నుండి అవార్డు తీసుకోవడం జరిగింది. మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఇంత సమయాన్ని వెచ్చించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ బ్రో తొందరగా. ఓ.
ఆయన వచ్చేసరికి అయిపోతుంది.
జై భీమ్.